Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
జీవితంలో ఒక్కసారైనా ఎమ్మెల్యే అయితే చాలు అనుకునే నాయకులు చాలా మంది ఉన్నారు. ఒక్కసారి గెలిచాక రాజకీయాల నుంచి అదృశ్యమైపోయిన నేతలు ఎందరో. కానీ అక్కడ మాత్రం హ్యాట్రిక్ కొట్టి పాలిటిక్స్ లో పాతుకుపోవాలి అన్న పట్టుదలతో ఉన్నారు కొంతమంది నేతలు. మూడోసారి గెలిచి రికార్డ్ క్రియేట్ చేయాలని తహతహలాడిపోతున్నారు. కడప గడపలో హ్యాట్రిక్ టార్గెట్ పెట్టుకున్న ఆ నేతలెవరో చూద్దాం.
పులివెందులలో హ్యాట్రిక్ ఫిక్స్, అదే టార్గెట్తో మరో నలుగురు. కడప జిల్లాలో వన్స్ మోర్. ఉమ్మడి కడప జిల్లాలో పది నియోజకవర్గాల్లో సగం స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు హ్యాట్రిక్ కోసం ఉవ్విళ్లూరుతున్నారు. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ లిస్టులో ఉన్నారు. పులివెందుల నుంచి మూడోసారి పోటీ చేసిన జగన్ మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టడం లాంఛనమే అంటున్నారు. ఆయన హ్యాట్రిక్ పై ఎవరికీ ఎలాంటి అనుమానం లేకపోయినా ఈసారి మెజార్టీపైనే అందరి దృష్టి ఉంది. గత ఎన్నికల్లో తొంభై వేల మెజార్టీతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి ఈసారి లక్ష పైచీలకు మెజార్టీ సాధిస్తారనే బెట్టింగ్లు కూడా నడుస్తున్నాయి. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి హ్యాట్రిక్ ఖాయమైపోగా మరో నాలుగు నియోజకవర్గాల్లో కూడా సత్తా చాటాలన్న టార్గెట్తో ఉన్నారు సిట్టింగ్ ఎమ్మెల్యేలు. కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి మరోసారి గెలిస్తే ఆయన హ్యాట్రిక్ గోల్ రీచ్ అయినట్లే. సీఎం మేనమామైన రవీంద్రనాథ్ రెడ్డి కమలాపురం నుంచి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. కమలాపురంలో ఇంతవరకు ఏ నాయకుడు కూడా మూడోసారి గెలిచిన దాఖలాలు లేవు. అందుకే అక్కడ మూడోసారి గెలిచే ఛాన్స్ లేదన్న సెంటిమెంట్ కూడా ఉంది. అయితే ఈసారి హ్యాట్రిక్ విక్టరీతో ఆ సెంటిమెంట్ ని తిరగరాస్తానన్న నమ్మకంతో ఉన్నారట రవీంద్రనాథ్ రెడ్డి. కడప ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచి మూడో విజయం కోసం ఎదురు చూస్తున్నారు అంజాద్ బాషా. వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఉన్న అంజాద్ బాషా మళ్లీ గెలుస్తానన్న నమ్మకంతో ఉన్నారు. టీడీపీ నుంచి గట్టి పోటీ ఉన్నా గెలుపు తనదే అన్న ధీమాతో ఉన్నారాయన. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కూడా హ్యాట్రిక్ కోసం తహతహలాడుతున్నారు. మైదుకూరు నియోజకవర్గంలో కూడా పెద్ద ఆయన రఘురామరెడ్డి హ్యాట్రిక్ కొడతానన్న నమ్మకంతో ఉన్నారు. తొమ్మిదోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసిన రఘురామరెడ్డి ఈసారి గెలిస్తే ఐదోసారి అసెంబ్లీలోకి అడుగు పెడతారు. వరుసగా రెండుసార్లు గెలిచిన రఘురామరెడ్డి మూడోసారి గెలిచి ఆ ముచ్చట తీర్చుకోవాలనుకుంటున్నారు. పైగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మంత్రి కావాలన్న టార్గెట్ కూడా పెట్టుకున్నారు పెద్ద ఆయన. ఉమ్మడి కడప జిల్లాలో ఇప్పటికే railway Koduru M L A Korumutla Srinivasulu hat-trick కొట్టి విజయాల పరంపర కొనసాగిస్తున్నారు. మళ్లీ గెలుపు తనదే అన్న కాన్ఫిడెన్స్ తో ఉన్నారు కొరుముట్ల. అలాగే రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి కూడా హ్యాట్రిక్ కంప్లీట్ చేసి మరోసారి విజయం కోసం ఎదురు చూస్తున్నారు. కడప ఎంపీగా అవినాష్ రెడ్డి, రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డి కూడా హ్యాట్రిక్ కోసం వెయిటింగ్. విజయం ఎప్పుడో ఖాయమైపోయిందని కౌంటింగ్ లాంఛనమే అన్న ధీమాతో ఉన్నారు Kadapa leaders.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.